అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Andhra Pradesh ప్రభుత్వం పింఛన్దారులకు శుభవార్త తెలిపింది. ఇకపై భర్త చనిపోయిన భార్యలకు కూడా పింఛన్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. అంటే గతంలో పింఛన్ తీసుకుంటూ మరణించిన వారి భార్యలకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందించనుంది. ఇందుకోసం స్పౌస్ పింఛన్ పథకాన్ని ప్రారంభించింది. అలాగే దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య మరణించిన వారి భార్యలకు మాత్రమే ఈ స్పౌస్ పెన్షన్ కింద నెలకు నాలుగు వేలు ఇవ్వనున్నారు. వచ్చే నెల నుంచి అంటే జూన్ నుంచి ఈ డబ్బు వారికి అందజేయనున్నారు. ఈ స్పౌస్ పథకం వల్ల సుమారు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి లబ్ధి చేకూరింది. స్పౌస్ పింఛన్ కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు తమ గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సంప్రదించాలి. అక్కడ లభించే దరఖాస్తు పత్రంలో భర్త మరణానికి సంబంధించిన ధృవపత్రం, భార్య ఆధార్ కార్డ్, ఫోటో తదితర పత్రాలు జత చేయాలి. వీటిని సచివాలయ సిబ్బంది ఎస్ఈఆర్పి వెబ్సైట్లో నమోదు చేస్తారు. అధికారులు అర్హత పరిశీలన జరిపి పింఛన్ మంజూరు చేస్తారు.